Hi, this is Prem Bijjam. Welcome to my YouTube channel. ఈరోజు ముఖ్యంగా మనం తల్లికి వందనం దానికి సంబంధించినటువంటి అర్హతల గురించి మనం తెలుసుకుందాం. గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి తల్లికి వందనం మే నెల నుండి ఇంప్లిమెంట్ చేస్తామని గవర్నమెంట్ ఆల్రెడీ క్యాబినెట్లో చర్చించారు. దీనిలో భాగంగా తల్లికి వందనం యొక్క విధి విధానాలు ఏంటి, దాని యొక్క అర్హతలు ఏంటి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే లైక్ మరియు షేర్ చేయండి. ఇంకా టైం వేస్ట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. ఈ తల్లికి వందనం అనేటటువంటిది గవర్నమెంటు కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి బిడ్డకి పదహైదు వేల చొప్పున ఇవ్వాలని నిర్ణయించారు. దీనిలో ముఖ్యంగా ఈ తల్లికి వందనానికి కావాల్సినటువంటి అర్హతలలో మొదటిసారిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండేటటువంటి పిల్లవాళ్ళకి ఇవ్వాలి. ఈ యొక్క హౌస్ హోల్డ్ డేటా అంటే ఏంటో మనం ఒకసారి చూసుకుందాం. హౌస్ హోల్డ్ అంటే గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి దీనిలో హౌస్ హోల్డ్ డేటా ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఈ హౌస్ హోల్డ్ డేటాలో ఉందో లేదో మీరు చెక్ చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉండేటువంటి సచివాలయానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాలి. గవర్నమెంటు జీవో నెంబర్ త్రీ అనేటటువంటిది మనకి మార్చిలో రిలీజ్ చేసింది. ఈ జీవో నెంబర్లో ఏంటంటే గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి సబ్సిడీ కానీ పథకాలు కానీ ఏవైనటువంటి బెనిఫిట్స్ రావాలంటే కంపల్సరీగా వాళ్ళు హౌస్ హోల్డ్ డేటాలో ఉండాలి. ఈ యొక్క డేటాలో ఉన్న వాళ్ళకు మాత్రమే వాళ్ళకి సంక్షేమ పథకాలు అందుతాయని ఆ యొక్క జీవోలో పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను చేశాను. నా యొక్క వీడియోస్లో దాన్ని చూడండి. అంతేకాకుండా ఈ హౌస్ హోల్డ్ డేటాలో ఉండేటటువంటి వాళ్ళకి ప్రతి ఒక్క పథకం అనేటటువంటిది నేరుగా డీబీటీ ద్వారానే గవర్నమెంట్ ఇవ్వాలని కూడా నిశ్చయించింది. సంబంధించినటువంటి అర్హతలు మనం ఇప్పుడు చూసినట్లయితే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో తల్లిదండ్రుల యొక్క ఆదాయం పదివేలు, పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళ యొక్క కుటుంబ ఆదాయం పన్నెండు వేలకి మించకూడదు. అంటే సంవత్సరానికి చూసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో లక్ష రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో లక్ష ఇరవై వేల కంటే ఎక్కువగా ఉండకూడదు. నెక్స్ట్ దాంతో వాళ్ళ యొక్క ల్యాండ్ను మనం చూసినట్లయితే డ్రై ల్యాండ్ పది ఎకరాల లోపు మరియు వెట్ ల్యాండ్ మూడు ఎకరాల లోపు, మొత్తం కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఎలక్ట్రిసిటీని మనం చూసుకున్నట్లయితే మూడు వందల యూనిట్లు నెలకు మించి ఉండకూడదు. యావరేజ్గా మనకి సిక్స్ మంత్స్ చూసుకుంటారు, అంటే పద్దెనిమిది వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చినట్లయితే తల్లి అక్కడ ఉండే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండేటటువంటి ఎవరి పేరు మీద కూడా నాలుగు చక్రాల వాహనం అనేటటువంటిది ఉండకూడదు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఆ యొక్క కుటుంబ సభ్యులలో ఎవరు కూడా ఉండకూడదు. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ వెయ్యి స్క్వేర్ ఫీట్స్ కంటే తక్కువ ఉండాలి. ఇవన్నీ అర్హతలు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ తల్లికి వందనానికి మనం అర్హులవుతారు. ఇక్కడ చాలా విషయం ఏంటంటే, చాలామంది కొంతమందికి హౌస్ హోల్డ్ డేటాలో ఉండేటటువంటి అర్హతలలో అన్సాటిస్ఫై అనేటటువంటిది వచ్చింటుంది. ఈ అన్సాటిస్ఫై అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద కాకుండా వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ లింక్ కావడం వల్ల వాళ్ళకి కొన్ని అర్హతలు లేకున్నా ఉన్నట్టు చూపిస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హౌస్ హోల్డ్లో ఉండేటటువంటి వాళ్ళకి ఎటువంటి భూమి ఉండదు, కానీ వాళ్ళకి లేనటువంటి భూమి వాళ్ళకి హౌస్ హోల్డ్ డేటాలో చూపిస్తుంది. అంటే వాళ్ళ యొక్క ఆధార్ నెంబరు వేరే ఒకరి భూమి ఆధార్ నెంబర్తో లింక్ కావటం వల్ల వాళ్ళకు ఉండేటటువంటి ఉండవలసిన భూమి కంటే లేదా అసలు భూమి లేకున్నా కానీ ఎక్కువ చూపిస్తుంది. అలాంటి వాళ్ళు అప్పుడు ఇనెలిజిబుల్ అవుతారు. అలాంటి వాటిని మనం ఏం చేయాలంటే, దగ్గరలో ఉండేటటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు డీలింక్ చేయించుకొని వాళ్ళు అర్హత అప్పుడు సాధిస్తారు. అదేవిధంగా కొంతమందికి ఎలక్ట్రిసిటీ బిల్ అనేటటువంటిది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆధార్ నెంబరు ఇంకొకళ్ళ యొక్క ఆధార్ నెంబర్తో లింకు కావడం వల్ల, వేరే వాళ్ళ మీటర్తో లింకు కావడం వల్ల వీళ్ళకి వీళ్ళు వినియోగించుకున్నటువంటి విద్యుత్ కంటే ఎక్కువ విద్యుత్ వీళ్ళు వినియోగించుకున్నట్లు మనకి డేటాలో చూపిస్తుంది. అలాంటప్పుడు ఇనెలిజిబుల్ అవుతారు. ఏవైనా కానీ ఒక్కసారి మీరు హౌస్ హోల్డ్ డేటాలో ఉండేటటువంటి అన్ని పారామీటర్స్లో మనం ఎలిజిబుల్ అయితేనే మాత్రమే వాళ్ళకి తల్లికి వందనం అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఒకసారి ఈ యొక్క డేటా మొత్తం క్లియర్గా ఉందా లేదా అనేటటువంటిది మీ దగ్గరలో ఉండేటటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేయించుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఏంటంటే, హౌస్ హోల్డ్ డేటాలో మీకు సంబంధించినటువంటి మీ బాయ్ ఆర్ గర్ల్ లేదంటే మీ యొక్క పిల్లలు ఆ హౌస్ హోల్డ్ డేటాలో ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఆ డేటా మీద మిస్సింగ్ సిటిజన్ అనేటటువంటిది సర్వే జరుగుతుంది. ఆ సర్వే ద్వారా పిల్లవాళ్ళని మీ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఎంట్రీ చేయించుకోండి. అప్పుడు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం అనేటటువంటి పథకానికి అర్హత సాధిస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల చొప్పున ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయించింది.